Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికొకరు మూడో భాగాన్ని వినేద్దాం. ఆర్తి పైన, ఆర్తి కుటుంబం పైన యష్ చాలా కోపంగా ఉంటాడు. వాళ్ళ అమ్మతో పెళ్లి క్యాన్సిల్ చేయించమని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి అక్కడున్న వస్తువులు పగలగొడతాడు. అప్పుడే విషయం ఏంటో తెలుసుకుందామని శ్రీవల్లి యష్ రూమ్కి వస్తుంది. యష్ శ్రీవల్లితో జరిగింది మొత్తం చెప్తాడు. శ్రీవల్లి షాక్ అయి బెడ్పై కూలబడుతుంది. కానీ శ్రీవల్లికి ఆర్తి పైనున్న నమ్మకంతో యష్ చెప్పే మాటల్ని నమ్మాలా వద్దా అని ఆలోచిస్తుంది. ఈ పెళ్లి జరగదమ్మా, వెళ్ళి అందరికీ ఆ మాట చెప్పేస్తా అని యష్ అనగానే శ్రీవల్లి ఆపుతుంది. ఈ మాట ఇంత సడన్గా చెప్తే మీ నాన్నగారి ఆరోగ్యం పాడవుతుంది, నాకు రెండు రోజులు టైం ఇవ్వు, నేను చూసుకుంటా, అప్పటి వరకు ఏమీ జరగనట్లు సైలెంట్గా ఉండు అని చెప్పి వెళ్ళిపోతుంది. కొడుక్కి అలా చెప్పిందే కానీ అసలేం చేయాలో తెలియక చాలా టెన్షన్ పడుతుంది శ్రీవల్లి. శ్రీవల్లి ప్రవర్తనలో వచ్చిన మార్పు, తన కంగారు చూసి కిషోర్కి అనుమానం వస్తుంది. శ్రీవల్లిని అడుగుతాడు. తను ఏం లేదని అంటున్నా కూడా కిషోర్కి ఏదో ఉందని బలంగా అనిపిస్తుంది. అందుకే శ్రీవల్లిని పనుందని బయటికి తీసుకెళ్తాడు. కార్ గుడి దగ్గర ఆపి లోపలికి వెళ్దాం పదా అని ఇద్దరు గుడి లోపలికి వెళ్తారు. దర్శనం చేసుకుని గుడి లోపల ఖాళీ ఉన్న ప్లేస్లో కూర్చుని, ఇప్పుడు చెప్పు నీ మనసులో ఉన్న బాధ ఏంటో, అంతగా నిన్ను ఇబ్బంది పెడుతుందంటే మన యష్కి సంబంధించిన విషయమా అని అడుగుతాడు కిషోర్. కిషోర్ అలా అడిగేసరికి ఇక విషయం దాచడం మంచిది కాదని అర్థమైన శ్రీవల్లి, ముందు మీరు స్ట్రాంగ్గా ఉండాలి, నేను చెప్పే విషయం విని మీరు కంగారు పడను అంటే చెప్తాను అంటుంది. కిషోర్ చిన్నగా నవ్వి సరే చెప్పు అంటాడు. యష్ ఈ పెళ్లి చేసుకోని అంటున్నాడు అనగానే, what, but ఎందుకు? యష్ ఓకే అంటేనే కదా మనం ఈ పెళ్లి ఫిక్స్ చేసాం, పెళ్ళికి ఇంకా వారం రోజులు ఉందనగా ఇప్పుడు పెళ్లి చేసుకోననటం ఏంటి, రీజన్ ఏంటి శ్రీవల్లి అని అడుగుతాడు. ప్రియా పెళ్లి చేసుకున్న వ్యక్తి ఎవరో కాదండి, శేఖర్ అన్నయ్య కొడుకు హర్ష. అందుకే యష్ ఈ పెళ్లి వద్దు అంటున్నాడు. మన పరువు తీసిన వాళ్ళ కుటుంబంతో మనకి ఎలాంటి సంబంధం ఉండకూడదు. ఈ పెళ్లి కూడా వాళ్ళు ఆస్తి కోసమే ఒప్పుకున్నారు. అందరూ మనల్ని మోసం చేశారని యష్ వాళ్ళపై చాలా కోపంగా ఉన్నాడంటు అని అంటుంది శ్రీవల్లి. ఆ మాట విన్న కిషోర్ మనసుకి శేఖర్ కుటుంబం అలాంటి కాదని గట్టిగా అనిపిస్తుంది. అదే మాట శ్రీవల్లి కూడా చెప్తాడు. శ్రీవల్లి కూడా నాకు కూడా అలానే అనిపిస్తుంది, కానీ యష్ ఎవరి మాట వినేలా లేడు. రెండు రోజులు టైం ఇవ్వమని ఏదో ఒకటి చేస్తానని రిక్వెస్ట్ చేశా, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటుంది. కిషోర్ బాగా ఆలోచిస్తాడు. వెంటనే ఏదో ఆలోచన వచ్చి వెళ్దాం పదా అని శ్రీవల్లిని తీసుకుని అక్కడి నుండి డైరెక్ట్గా శేఖర్ ఇంటికి వెళ్తారు. వాళ్ళు శేఖర్ ఇంటికి వెళ్ళేసరికి ఆర్తి, అర్హ ఇంట్లో ఉండరు. గీత, కిషోర్ వాళ్ళని చూడగానే రండన్నయ్య, రండి వదిన అంటూ లోపలికి తీసుకెళ్తుంది. లోపలికి వెళ్ళాక వాళ్ళని కూర్చోబెట్టి శేఖర్కి వాళ్ళు వచ్చిన విషయం చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. శేఖర్ వచ్చి వాళ్ళకి నమస్కారం చేసి కిషోర్ ముందు సోఫాలో కూర్చుంటాడు. గీత జ్యూస్ తీసుకుని వచ్చి అందరికి ఇస్తుంది. గీతను కూడా కూర్చోమని చెప్తారు శ్రీవల్లి, కిషోర్లు. కిషోర్ ఎలా మొదలు పెట్టాలా అని కాస్త ఇబ్బంది పడుతున్నాడు. శేఖర్ అది గమనించి ఏమైనా మాట్లాడాలా బావగారు, ఏ విషయమైనా నిస్సందేహంగా అడగచ్చు అంటాడు. ఆ మాటతో కాస్త ఊపిరి పీల్చుకుని, మీ అబ్బాయి గురించి తెలుసుకోవాలని వచ్చాం, మీకు ఇబ్బందిగా అనిపిస్తే చెప్పకండి, పర్వాలేదు అంటాడు.
ఆ మాటకి శేఖర్కి హర్ష గుర్తొచ్చి ముఖం ఎర్రగా మారిపోతుంది. గీత అతను చేసిన తప్పులు గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు వస్తాయి. అదంతా చూసిన కిషోర్ శ్రీవల్లి బాధపడి ఒకరినొకరు చూసుకుంటారు. అలా అడిగిన వాళ్ళని బాధపెట్టి మనం తప్పు చేశామా అని. కిషోర్ శ్రీవల్లి మనసులో ఏమనుకుంటున్నారో గ్రహించిన శేఖర్, అదేం లేదు బావగారు, హర్ష గురించి మీరు అడగకపోయినా చెప్పాల్సిన బాధ్యత మాకుంది. కానీ వాడు చేసిన గాయాన్ని గుర్తు చేసి ఆర్తిని బాధ పెట్టడం ఇష్టం లేక వాడి గురించి ఏం మాట్లాడలేదు అన్నాడు. ఇప్పుడు ఆర్తి కూడా ఇంట్లో లేదు, సో హర్ష గురించి చెప్పడానికి ఇదే కరెక్ట్ టైం అని హర్ష గురించి అతను ఆర్తిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, ఆర్తిని ఎన్ని ఇబ్బందులు పెట్టాడు, చివరికి తనని వదిలేసి వెళ్ళిపోయిన విషయం మొత్తం దాచకుండా అన్నీ చెప్తారు. హర్ష వెళ్ళిపోయాక ఆర్తి పడిన బాధ, తను బాధపడుతూ కూడా వాళ్ళని ఎంత బాగా చూసుకునేదో అంతా చెప్తారు. అంతా విన్న కిషోర్ శ్రీవల్లి కూడా కళ్ళల్లో నీళ్లు వస్తాయి. వాళ్ళని ఓదార్చి ఇక అక్కడ ఉండలేక వాళ్ళకి బాయ్ చెప్పి బయటకొచ్చి కార్లో స్టార్ట్ అవుతారు. వాళ్ళతో యష్ పెళ్ళికి నో చెప్పాడనే విషయం చెప్పకూడదని కిషోర్ శ్రీవల్లికి చెప్తాడు. కానీ మనం చెప్పకపోయినా రెండు రోజుల తర్వాత ఆయన యష్ పెళ్ళి క్యాన్సిల్ అని వాళ్ళతో చెప్తాడు కదా, అప్పుడెలా అని శ్రీవల్లి అంటుంది. కిషోర్, ఎలా అయినా ముందు ఈ పెళ్లి జరగాలి, ఇప్పుడు యష్కి ఏం చెప్ప చెప్పినా కూడా అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేడు తను లేడు. సో ముందు ఎలాగోలా పెళ్లి జరిపించాలి. తర్వాత ఆర్తి మనసు ఎంత మంచిదో తెలుసుకుని వాడే మారుతాడు. తను ఆర్తిని వాళ్ళ కుటుంబాన్ని తప్పుగా అర్థం చేసుకున్నానని అర్థం చేసుకుంటాడు. అప్పటికి తెలుసుకోకపోతే మనం వాడికి మెల్లగా విషయం అంతా చెప్పొచ్చు అంటాడు కిషోర్. మీ ఐడియా బాగానే ఉంది, కానీ యష్ని పెళ్లికి ఒప్పించడం ఎలా అంటుంది. అందుకు ఒక మార్గం ఉంది అని కిషోర్ తన ప్లాన్ శ్రీవల్లికి చెప్తాడు. ఆ ప్లాన్ విని శ్రీవల్లి షాక్ అయి చాలా బాగుందండి, కానీ నిజంగానే ఏ ప్రాబ్లం ఉండదు కదా అని కిషోర్ని అడుగుతుంది. కిషోర్, ఏ ప్రాబ్లం ఉండదు, అలా చేస్తే యష్ ఆర్తిల పెళ్లి ఏ ఇబ్బంది లేకుండా సవ్యంగా జరుగుతుంది అంటాడు. ఎలాగో వాడి దగ్గర రెండు రోజులు టైం తీసుకున్నావు కదా, సో రెండు రోజులు అయ్యాక మన ప్లాన్ అమలు చేద్దాం అంటాడు. శ్రీవల్లి నవ్వుతూ ఓకే అంటుంది. ఇద్దరు హమ్మయ్య అని కాస్త ఊపిరి తీసుకుంటారు. ఇద్దరికీ చాలా రిలీఫ్గా ఉంటుంది. యష్ మాత్రం అక్కడ ఆర్తి పైన చాలా కోపంగా ఉంటాడు. అలా రెండు రోజులు గడిచిపోతాయి. యష్ శ్రీవల్లితో, నాన్న నాన్నతో నువ్వు చెప్తావా లేకపోతే నన్ను చెప్పమంటావా అని అడుగుతాడు. అప్పుడే కిషోర్ అమ్మా అంటూ అరుస్తూ ఉంటాడు రూమ్లో. ఆ అరుపులకి అందరూ కిషోర్ రూమ్లోకి వెళ్తారు. కిషోర్ బెడ్ పైన కూర్చొని గుండె దగ్గర చేయి పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. వెంటనే యష్ కిషోర్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాడు. ఆల్రెడీ కిషోర్ తన ఫ్రెండ్ అయిన డాక్టర్కి ఏం చెప్పాలో ఎలా చేయాలో అంతా ముందే చెప్పి తనని ప్రిపేర్ చేసి ఉంచుతాడు. సో యష్ కిషోర్ని తీసుకురాగానే వెంటనే ఐసీయూకి తీసుకెళ్తాడు డాక్టర్ మాధవ్. కాసేపు ఐసీయూలో టైంపాస్ చేసి డల్లుగా ఫేస్ పెట్టి బయటకు వచ్చి తన హెల్త్ కండిషన్ అస్సలు బాగలేదని, అసలు ఎలాంటి షాకింగ్ న్యూస్లు తనకి చెప్పొద్దని, అలా చెప్తే ఈసారి తనని కాపాడడం చాలా కష్టమని చెప్పి అతనికి నచ్చిన పనులు చేయమని, వీలైనంత వరకు హ్యాపీగా ఉంచమని చెప్పి వెళ్ళిపోతాడు.
శ్రీవల్లి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. యష్ తనని ఓదారుస్తాడు. కానీ యష్ తండ్రి ఆరోగ్యం గురించి చాలా బాధపడతాడు. ఈవినింగ్ నర్స్ వచ్చి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి పేషెంట్ని చూడొచ్చు, కానీ ఎక్కువగా డిస్టర్బ్ చేయకండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ముందు శ్రీవల్లి వెళ్ళి కిషోర్తో మాట్లాడుతుంది. మన ప్లాన్ సక్సెస్ అయ్యేలా ఉందని చెప్తుంది. అప్పుడు కిషోర్ గుడ్, అసలు యష్కి ఆలోచించుకునే టైం కూడా ఇవ్వకూడదు, ఎలా అయినా పెళ్లి జరిగిపోవాలని చెప్తాడు. సరే అని శ్రీవల్లి బయటకు వస్తుంది. యష్ని చూసి ఏడుస్తుంది. యష్ శ్రీవల్లిని కూర్చోబెట్టి ఓదార్చి తండ్రిని చూడ్డానికి వెళ్తాడు. యష్ అలా తన తండ్రి హాస్పిటల్ బెడ్ పైన ఉండడం చూసి తట్టుకోలేకపోయాడు. కిషోర్ మెల్లగా కళ్ళు తెరిచి యష్ని కూర్చోమంటాడు. యష్ చేయి పట్టుకొని, బాధపడకు నాన్న, నీ పెళ్లి చూసేదాకా నాకేం కాదు, నీ పెళ్లి ఏ ఆటంకం లేకుండా ఘనంగా జరగాలి, నువ్వు పెళ్లి చేసుకుని నువ్వు ఆర్తి హ్యాపీగా ఉంటే చాలు, నాకు ఏ మెడిసిన్ అవసరం లేదు అంటాడు. ఆ మాటకి యష్ కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి. తన మనసులో ఉన్న మాట తండ్రికి చెప్పలేకపోతాడు. తనకి ఆర్తికి పెళ్లి జరిగితే తన తండ్రి సంతోషిస్తారు, ఆయన ఆరోగ్యం బాగవుతుంది, నాకు మా నాన్న ఆరోగ్యం సంతోషం కంటే ఏదీ ఎక్కువ కాదని నిర్ణయించుకుంటాడు. యష్ తండ్రి చేయి పట్టుకొని, అంతా మీకు నచ్చట్లే జరుగుతుంది డాడ్, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. తన ప్లాన్ వర్కౌట్ అవుతున్నందుకు కిషోర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కిషోర్ హెల్త్ విషయం తెలిసి శేఖర్ కుటుంబం హాస్పిటల్కి వస్తుంది. అందరినీ పలకరించి ఓదారుస్తారు. కిషోర్ శేఖర్తో మనం అనుకున్న ముహూర్తానికి పిల్లల పెళ్లి జరిగిపోవాలి, అప్పుడే నా ఆరోగ్యం బాగవుతుంది అని చెప్తాడు. కిషోర్ మాటని శేఖర్ కాదనలేకపోతాడు. పెళ్లి పనులు చాలా బాగా జరుగుతాయి జరుగుతూ ఉంటాయి. మూడు రోజుల తర్వాత కిషోర్ ఇంటికొస్తాడు. ఇంకా పెళ్లికి మధ్యలో ఒక్కరోజు మాత్రమే ఉంది. అన్ని పనులు శాస్త్రోక్తంగా జరుగుతూ ఉంటాయి. అవన్నీ చూసి కిషోర్ శ్రీవల్లి చాలా సంతోషపడతారు. వాళ్ళ సంతోషం చూసి యష్ కూడా సంతోషంగా ఉన్నట్లు నటిస్తాడు. పెళ్లికి అన్ని కార్యక్రమాలు అనుకున్న దానికంటే ఘనంగా జరుగుతాయి. నలుగు పెట్టడం, పెళ్లి కొడుకు పెళ్లి కూతురిని చేయటం, మెహందీ ఫంక్షన్, ఇలా అన్నీ సవ్యంగా జరిగిపోతాయి. రెండు కుటుంబాలు పెళ్లి కళతో సందడిగా ఉంటుంది. చూస్తూ ఉండగానే పెళ్లి రోజు వచ్చేస్తుంది. రెడ్ కలర్ శేర్వాణిలో యష్ రాకుమారులా ఉంటాడు. ఆర్తి రెడ్ కలర్ చెట్ పట్టుచీర కట్టుకుని కుందనపు బొమ్మలా ఉంటుంది. ఇద్దరికి గీత శ్రీవల్లి దిష్టి తీస్తారు. ఇద్దరినీ పెళ్లి మండపానికి తీసుకొస్తారు. మొదట యష్ని, తర్వాత ఆర్తిని. పెళ్లి తతంగం మొదలవుతుంది. మంత్రాలు చదువుతూ పెళ్లి తంతు జరిపిస్తూ ఉంటారు పంతులు గారు. అలా ముహూర్తం టైం రాగానే మాంగళ్య ధారణ చేయిస్తారు. మనసులో ఇష్టం లేకపోయినా తన తండ్రి కోసం ఆర్తి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. అలా యష్ ఆర్తిల పెళ్లి జరిగిపోతుంది. రెండు కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నాయి. నూతన దంపతులు ఇద్దరూ పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఆర్యన్ అర్హ ఇద్దరు వచ్చి ఆర్తి యష్ల బుగ్గపై ముద్దు పెడతారు. ఆర్యన్ అర్హ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అవుతారు. అర్హ ఆర్యన్ని అన్నయ్య అన్నయ్య అంటూ ఎప్పుడు ఆర్యన్తోనే ఉండేది. ఆర్యన్ కూడా అర్హాని ఎప్పుడు వదలకుండా తన చుట్టూ తిరిగేవాడు. అందరూ వాళ్ళని చూసి చాలా ముచ్చట పడేవారు. ఇద్దరు సొంత అన్నా చెల్లెళ్ళ ఎంత బాగా కలిసిపోయారని అందరూ వాళ్ళ గురించే మాట్లాడుకున్నారు.
యష్ ఆర్తి జంట చూసి అందరూ చాలా బాగున్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లా ఉన్నారు అని అనుకుంటారు. ఆ మాటలు విని శ్రీవల్లి చాలా సంతోషపడుతుంది. యష్ మాత్రం కనీసం ఆర్తి ముఖం వైపు కన్నెత్తి కూడా చూడడు. ఆర్తి యష్ వైపు చూస్తుంది, కానీ ఎందుకో యష్ చాలా కోపంగా ఉన్నట్లుగా ఆర్తి కనిపిస్తుంది. అలా పెళ్ళి అందరూ అనుకున్నట్లు చాలా బాగా జరిగింది. ఆర్తికి అప్పగింతలు చేస్తూ గీత, శేఖర్ ఏడుస్తారు. వాళ్ళని అలా చూసి ఆర్తి తట్టుకోలేకపోతుంది. గట్టిగా వాళ్ళని పట్టుకుని ఏడ్చేస్తుంది. గీత, శేఖర్ ఆర్తికి జాగ్రత్తలు చెప్తారు. అలా అప్పగింతలు అయ్యాక ఆర్తి, యష్ అందరూ కలిసి యష్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. యష్ ఇంటికి రాగానే కోపంగా అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అది చూసి ఆర్తి బాధపడుతుంది. శ్రీవల్లి తనతో గృహప్రవేశం చేయించి దేవుడి ముందు దీపం వెలిగించమని చెప్తుంది. ఆర్తి మనసులో దేవుని ప్రార్థించి దీపం వెలిగిస్తుంది. శ్రీవల్లి ఆర్తిని ఒక రూమ్లోకి తీసుకెళ్లి ఫ్రెష్ అవ్వమని చెప్తుంది. ఆర్యన్, అర్హ ఇద్దరు అలసిపోయి పడుకుంటారు. వాళ్ళని శ్రీవల్లి పడుకోబెడుతుంది. ఆర్తి ఫ్రెష్ అయి సింపుల్ సింపుల్గా శారీ కట్టుకుని ఎలాంటి మేకప్ వేసుకోకుండా మెడలో తాళి, నల్ల పూసలతో సింపుల్గా ఉన్నా కూడా చాలా అందంగా ఉంటుంది. ఆర్తి కిందికొచ్చి శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. పిల్లల గురించి అడుగుతుంది. వాళ్ళు పడుకున్నారు అనగానే వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని అర్హ, ఆర్యన్ ఇద్దరి తలలపై ప్రేమగా చేయి వేసి నిమురుతూ వాళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆర్తికి యష్ గుర్తొస్తాడు. తను అంత కోపంగా డల్గా ఎందుకున్నాడు అని ఆలోచిస్తుంది. అప్పుడే శ్రీవల్లి ఆర్తిని పిలుస్తుంది. ఆర్తి శ్రీవల్లి దగ్గరికి వెళ్ళగానే చెప్పండి అత్తయ్య అంటుంది. మొదటి రోజు కొత్త కోడలు తీపి చేయాలి, నువ్వు ఏదో ఒక స్వీట్ చేయి ఆర్తి అనగానే అందరికీ గులాబ్ జామున్ చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ పిల్లలకి ఆ స్వీట్ చాలా ఇష్టమని చెప్తారు. సో అందరికీ స్వీట్ చేసి గిన్నెలో పెట్టి ఇస్తుంది. స్వీట్ తీసుకొని యష్ రూమ్కి వెళ్ళి బౌల్ అతనికి ఇవ్వబోతుంటే యష్ నాకు స్వీట్ ఇష్టం ఉండదు అని కోపంగా అనగానే వెనక నుండి వాళ్ళ నాన్న వచ్చి అదేంట్రా నీకు గులాబ్ జామున్ అంటే చాలా ఇష్టం కదరా అంటాడు. వాళ్ళ నాన్న రావటంతో ఇక చేసేదేం లేక బౌల్ తీసుకుని తినేసి అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. అసలు ఆర్తిని చూడ్డమే యష్కి ఇష్టం ఉండదు. తను వెళ్ళగానే వెనక నుండి వచ్చి డోర్ని గట్టిగా వేస్తాడు. యష్ ఎందుకో అప్సెట్గా ఉన్నాడని ఆర్తికి అర్థమవుతుంది. అదే రోజు రాత్రికి వాళ్ళిద్దరికీ శోభనానికి ముహూర్తం పెడతారు. యష్కి ఆ విషయం తెలిసి కోపం పెరిగిపోతుంది. రాత్రి కోసం రూమ్ అంతా ఫుల్గా డెకరేట్ చేస్తారు. ఆర్తి లోపలికి వస్తుంది. అప్పటికే యష్ బాల్కనీలో నిలబడి ఉంటాడు. ఆర్తి వచ్చి యష్ అని పిలవగానే యష్ కోపంగా ఆర్తి వైపు చూసి లోపలికి వస్తాడు. రావడంతోనే దుప్పటిని పట్టి లాగుతాడు. అలా లాగటంతోనే పూల రెక్కలన్నీ రూమ్ అంతా చెల్లా చెదరుగా పడిపోతాయి. ఆర్తి యష్ అలా ప్రవర్తించడంతో ఒక్కసారిగా భయపడి వెనక్కి అడిగేస్తుంది. యష్ ఆర్తి వైపు చూసి ఇంకొకసారి నాకు కనిపించకు, నీలాంటి దాన్ని చూడ్డానికి నాకు అసహ్యంగా ఉంది. కేవలం మా ఇంట్లో వాళ్ళ కోసమే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నీ గురించి నిజం తెలిసాక నిన్ను చూడాలంటే చిరాగ్గా ఉంది. ఇంకెప్పుడు నాకు కనిపించకు. మా నాన్న ముందు మాత్రమే మనం భార్యాభర్తలం. ఆయన ఆరోగ్యం బాగవగానే నీ దారి నీది, నా దారి నాది అని కోపంగా ఆర్తిని బాల్కనీలోకి తోసేసి డోర్ వేసి వచ్చి బెడ్పై పడుకుంటాడు. యష్ అంత సడన్గా అలా మాట్లాడేసరికి ఆర్తికి అసలు ఏం జరిగిందో అర్థం చేసుకోవడానికి చాలాసేపు పట్టింది. అసలు తన తప్పేంటో తనకు అర్థం కాలేదు. అలా బయటనే బాల్కనీలో కూర్చొని ఉంటుంది. మనసులో ఉన్న బాధంతా కనుల నుండి కన్నీరు బయటికి వస్తుంది.
అలా ఏడుస్తూ ఎప్పుడు పడుకుందో కూడా తనకే తెలియదు. ఎప్పటిలానే ఉదయం లేవగానే బాల్కనీలోకి వచ్చిన యష్కి అక్కడే పడుకుని కనిపిస్తుంది ఆర్తి. తన్ని చూడగానే మళ్ళీ యష్ ముఖంలో రంగులు మారాయి. ఆర్తి వనకడం చూసిన యష్ తనని లేపడానికి ట్రై చేస్తాడు. ఆర్తి చేయిని ముట్టుకోగానే చాలా వేడిగా అనిపిస్తుంది. వెంటనే ఆర్తి నుదుటి మీద చేయి వేయగానే ఒళ్ళు కాలిపోతుంది. వెంటనే ఆర్తిని తీసుకుని లోపలికి వెళ్ళి బెడ్డుపై పడుకోబెట్టి బయటికి వెళ్ళిపోతాడు. కిందికి వెళ్ళి శ్రీవల్లితో, అమ్మా తనకి జ్వరంగా ఉంది, వెళ్ళి చూడు అని యష్ కోపంగా వెళ్ళిపోతాడు. శ్రీవల్లి పిలుస్తున్నా కూడా పట్టించుకోడు. శ్రీవల్లి వెంటనే రూమ్లోకి ఆర్తి ను వెళ్ళి ఆర్తి నుదుటిపైన చేయి వేసి చూసి వెంటనే డాక్టర్కి కాల్ చేస్తుంది. డాక్టర్ వచ్చి చల్లగాలికి జ్వరం వచ్చిందని మందులిచ్చి రెండు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పి వెళ్ళిపోతుంది. శ్రీవల్లికి యష్ ఆర్తి మధ్య గొడవ గొడవ జరిగిందని అర్థమవుతుంది. కానీ ఎవరికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు తనకి. యష్ అసలు ఆర్తిని పట్టించుకోడు. ఆర్తి కూడా యష్ గురించి ఆలోచించదు. ఆర్యన్ అర్హాలతోనే టైం స్పెండ్ చేస్తుంది. పిల్లలు కూడా ఎప్పుడూ ఆర్తి చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆర్యన్ స్కూల్కి వెళ్ళి వచ్చేదాకా అర్హతో, వచ్చాక ఇద్దరితో రోజంతా గడిపేస్తుంది. అలా ఒక పదిహేను ఒక పది రోజులు గడిచాక ఆర్తి శ్రీవల్లితో, అత్తయ్య రేపటి నుండి ఆఫీస్కి వెళ్తాను అనగానే, ఎందుకమ్మా జాబ్ చేస్తూ కష్టపడడం, ఈ ఆస్తంతా మీదే కదా, హ్యాపీగా ఇంట్లో ఉండొచ్చు కదా అనగానే, సారీ అత్తయ్య, కష్టపడకుండా వచ్చేది ఏది నాకు ఇష్టం ఉండదు, ప్లీజ్ అత్తయ్య, నాకు జాబ్ చేయడం అంటే ఇష్టం, ఒకరికి భారంగా ఉండడం నాకు ఇష్టం ఉండదు అని రిక్వెస్ట్ చేస్తుంది. ఆర్తి అంతలా రిక్వెస్ట్ చేసేసరికి శ్రీవల్లి కాదనలేకపోతుంది. సరే నీ ఇష్టం అనగానే ఆర్తి చాలా సంతోషపడుతుంది. వాళ్ళిద్దరి మాటలు దూరం నుండి యష్ విని చాలా ఆశ్చర్యపోతాడు. ఆర్తి అలా సెల్ఫ్ రెస్పెక్టివ్గా మాట్లాడేసరికి ఆర్తి గురించి విన్నది నిజమా కాదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆర్తి గురించి యష్ మనసులో ఉన్న ఆలోచనలు మారుతాయా? యష్ మనసు మారుతుందా? ఇద్దరు దగ్గరవుతారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.